Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే ఒక Meeshoలో మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకున్నానండి. దాని రివ్యూ అయితే మీకు ఇస్తున్నానండి. వర్క్ అయితే ఓకే అండి, బట్ నాకు శారీకి కలర్ మ్యాచ్ అవ్వలేదు. సో అందుకే నేను రిటర్న్ పెట్టానండి. అంటే మీరు చూసుకోండి, నేను మెజెంటా షేడ్ అనుకుని ఆర్డర్ పెట్టానండి. మీకు వీడియోలో కూడా మెజెంటా షేడ్లోనే కనిపిస్తుంది, అంటే పర్పుల్ షేడ్లో కనిపిస్తుంది. బట్ ఇది వచ్చేసి పింక్ షేడ్లో వచ్చిందండి. లిటిల్ బిట్ అంటే మెజెంటా పింక్ షేడ్లో వచ్చింది. అంటే నేను పర్పుల్ మెజెంటా షేడ్లో ఉంది అనుకొని ఆర్డర్ పెట్టాను, ఇది పింక్ షేడ్లో వచ్చింది. సో నేనైతే రిటర్న్ పెట్టానండి. కానీ వర్క్ అయితే ఓకే అండి, మనం పెట్టిన ప్రైస్కి అయితే ఓకే అండి. ఫోర్ నైన్ ఫోర్ సెవెంటీ వన్కి అలా వచ్చిందండి. నేను ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను, ఫోర్ సెవెంటీ వన్కి అలా వచ్చింది. యాక్చువల్ ప్రైస్ అయితే ఫోర్ నైంటీ ఫైవ్ అలా ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా తీసుకోండి. కలర్ మట్టుకు చూసుకోండి, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కోడ్ అయితే నేను వీడియోలో ఇస్తాను, చెక్ చేయండి. Thanks for watching అండి. Take care, bye.